క్రిష్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే తన ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య ఎక్కువ కాల్స్ చేయడంతో ఎందుకు అన్నయ్య ఇన్ని కాల్స్ చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. సరే అని చెప్పి క్రిష్కి క్రిష్ నేను బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తానని చెప్పేసి అయితే బయటికి వచ్చి వాళ్ళ అన్నయ్యకి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎందుకు అన్నయ్య ఇన్నిసార్లు ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హర్ష అయితే వాళ్ళ నాన్న కోసం మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటాడు. నాన్న ఇప్పుడు జైల్లో ఉన్నారు, తన్ని ఎలాగైనా విడిపించుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే అక్క నువ్వు త్వరగా రా, నాన్నని ఎలాగైనా విడిపించుకొని రావాలి, నువ్వు ఎలా ఉన్నా సరే ఇప్పుడు త్వరగా రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య కూడా అవును సత్య నువ్వు ఇప్పుడు వస్తే నాకు సమస్య కొంచెం తీరినట్టు అనిపిస్తుంది, నువ్వు త్వరగా రా సత్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే సరే వస్తానని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే నాన్న జైల్లో ఉండటం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎలాగైనా నాన్న దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళానంటే వాళ్ళు నన్ను విడిచిపెట్టరు, ఇప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఇక్కడి నుండి ఇటే వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే డిసైడ్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే వాళ్ళ నాన్నని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడి నుండి ఎలాగైనా వీళ్ళ దగ్గర నుండి తప్పించుకొని అయితే బయటికి వెళ్ళాలి, వీళ్ళకి తెలిసిందంటే నన్ను వదిలిపెట్టరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.